ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి చూశారు కదా కాడి యొక్క భరోసా అయితే ఏ విధంగా కనిపించాయో. మరి ఇక్కడ మనం కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. వీటిని ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
తిప్పయ్య సార్, పెద్దవతరు జిల్లా, ఆలూరు తాలూకా.
పెదహోతూరు వాసస్సులు, ఆలూరు తాలూకా. వీటిని ఇక్కడ సంతలో మీరు కొన్నారా అమ్మినారా?
కొన్నాం సార్,
కొన్నారా? మరి కాడి కట్టి భరోసా చూశారు కదా, బాగా అనిపించిందా?
చూసాము.
బాగుపోతున్నాయి కదా. మరి ఎంత పెట్టి కొన్నారన్నా?
1,35,000.
1,35,000 ఫ్రెండ్స్. మరి అక్షరాల 1,35,000గా కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మన పత్తికొండ మార్కెట్లో ఈ సైజు గల కాడికి పలికిన రేటు వచ్చేసి 1,35,000. మరి అలానే వీటిని మీరు సేద్యానికే తీసుకున్నారా?
చేద్దాను కదా సార్.
ఒకవేళ రైతు సోదరులను ఇస్తారా? అట్లయితే ఏం లేదంటారు, మీరు సేద్యానికే తీసుకున్నారు. రైట్. ఈ రేట్ మీకు సరిపోయిందంటారా?
సరిపోయింది.
మరి ఈ సైజు గల కాడి కొనాలంటే మన పత్తికొండ మార్కెట్లో ఈ రేటు పెట్టాల్సిందే. మరి కాడి భరోసా కూడా చూశారు కదా ఏ విధంగా అనిపించిందో. తుమ్లంబేడు వాసస్సులు ఇవి అమ్మినవారు, తుమ్లంబేడు వాసస్సులు వ్యాపారస్తులు, మనకు తెలిసిన విషయమే. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఇచ్చేసినారా? అయిపోయిందా బేరం?